రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది. సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు ఆ యా you so ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉంది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా, అండ్ ఇంకొకటి ఆ- ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి I feel ఇది కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు వస్తారు. అండ్ ఆ రెండింటిని డిఫరెంట్ లాస్ట్ మినిట్లో నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది జపాన్లో ఎండ్ చేసేసి then we start different emotion with different sequence and I wanted end with that feel అనమాట. అందుకే రెండు డివైడ్ చేస్తాను. యా.
తమన్ గారు, తమన్ గారు, నందమూరి తమన్ నుంచి కొణిదెల తమన్ అంటున్నారు ఇప్పుడు ఫ్యాన్స్ అంతా, పవన్ ఫ్యాన్స్. దానికి ఏ- మీ రియాక్షన్ ఏంటి?
Non reaction.
అంటే అఖండ రిలీజ్ అయిన దాకా కొణిదెల తమన్గా ఫిక్స్ అయిపోయారా?
తమన్ గారు, తమన్ గారు,
సార్, లేకపోతే తర్వాత రెండు పేర్లు కలిపి వచ్చే తమన్నాగా
తమన్ గారు,
నేనే నే- నేనే నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం.
నందమూరి కొణిదెల తమన్నా అని కూడా అనొచ్చు కదా.
తమన్ గారు, తమ్ముడు నమస్తే గురుజీ.
ఆ. నమస్కారం గురుజీ, తాత వచ్చారు.
ఆ, తమ్ముడు రీక్రియేట్ చేయాలి ఆ మ్యాజిక్ అని ఎవరి ఐడియా మీదేనా?
యాక్చువల్గా అది ఇద్దరి ఐడియా. ఎలా ఉండిందంటే ఆ, జానీ గన్ తీసుకొద్దామని ఉండింది ఫస్ట్ నుంచి. అంటే జానీ గన్ అని కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి I wanted get that అనమాట. సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత when we started score చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి ఒక వీడియో కాల్ చేశారు. చూస్తే రమణ గోగుల గారు అనమాట. మేము షాక్, నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను, ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు OG ప్యాంట్స్ కట్టుకొని ఉన్నారనమాట. రమణ గోగుల గారితో పాపం OG బ్యాండ్ టీ షర్ట్ ఎంత వేసుకుని హుడీ వేసుకుని కూర్చున్నారు. దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో let's go Johnny నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు. సో it was like ఇద్దరు ఐడియా. సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా it became massive. ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా, అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు, ఏదో I wanted do something అనమాట. సో అందుకని అలా వర్కౌట్ అయింది సార్.
మరి దాని ముందు కూడా ఆ గన్స్కి ప్రేమ పౌరాలని చిన్న ఫన్ టోన్ వచ్చేలాగా టైటిల్స్ పెట్టారు.
అవునవును సార్, అవును సార్. అంటే బేసిక్గా నా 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 యూజువల్గా నా నాకు హ్యూమర్ అంటే ఇష్టం. నా ఫస్ట్ సినిమా రన్ రాజా కూడా నాకు ఐ నాకు ఎక్కడ దొరకలేదు సార్.
మరి దీంట్లో అక్కడే ఛాన్స్ దొరికింది.
అంటే నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ world building, number of characters, ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడ మిస్ అవుతూ ఉంటాను అనమాట. ఈ ఇంకా OG అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ్ గారి స్వాగ్ పైన వెళ్ళిపోయాను. సో అందుకని ఏదో ఒక టింజ్ అయినా పెడదాం, లాస్ట్ మినిట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామన్న డిస్కషన్ నడిచింది. బట్ ఓకేలే, ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను అది.
సాహో కనెక్ట్ చేశారు కదా సార్ దీన్ని, సాహోని కనెక్ట్ చేశారు కదా.
సార్. యా యా సార్,
పార్ట్ టూలో ఏమన్నా తీసుకొచ్చి ఆ యూనివర్స్ క్రియేట్ చేశారు కదా, ఆ యూనివర్స్ లోకి ప్రభాస్ గారిని తీసుకొచ్చే ఆలోచన
అది తెలియదు సార్. ఓకే, అంటే అదే సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్, కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం. సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన we wanted to see. అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ ఇవాళ రిలీజ్ కదా సార్ అది. యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడడం వల్ల రిలీజ్ ఇవాళ నిన్న అర్థం కాలేదు. సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాము ఏంటనేది we'll discuss about it sir అది.
అయితే లాస్ట్లో మీరు ఒక డైలాగ్ వేశారు, మళ్ళీ తిరిగి వస్తామంటే అవసరమైతే వస్తానని చెప్పి.
అవునవును సార్,
దాన్ని రెండు రకాలుగా తీసుకున్నారు, దానికి మీ క్లారిటీ ఇవ్వాలి ఫ్యాన్స్.
అవును సార్, అదే అలానే తీసుకోవాలి సార్.
ఎలా తీసుకోవాలి అంటే హిట్ అయితే వస్తారనా, లేదంటే కనుక?
అదే మీరు ఎలా అన్నారు అలా. సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండింటే అక్కడే చెప్పేసేవాడిని. సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్, ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో, పక్కన పెడితే కళ్యాణ్ గారు is a people's leader, is into politics and also it might be anything. So అది మనకు తెలీదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ I had I have ideas, but I will see sir అది ఎలా చేస్తాను అనేది అనేది చూద్దాం సార్. అది
సార్ ఇప్పుడు ఒకవేళ ఇంత స్వాగ్ లో ఇమీడియట్ గా కళ్యాణ్ బాబు గారు డేట్స్ ఇస్తే కనుక మళ్ళీ ఇదే స్వాగ్ లో కంటిన్యూ చేస్తే ఎన్ని డేట్స్ కావాల్సి వస్తుంది Pawan Kalyan గారు?
సో ఇవన్నీ చాలా దాని గారితో కొంచెం డిస్కస్ చేయాలి. ఎన్ని డేస్ కావాల్సి వస్తుందన్నా
ఇంకా ఆయన స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలి. అది ఎలాంటి
ఆ, అది ఓకే సార్, అంటే ముందు అసలు ఈయన థాట్ లో ఆయన కావాలనుకుంటే
అంటే సి బేసిక్గా ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను కానీ సార్, ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలి అన్ని కావాలి మనకు ఒక క్లారిటీ ఉంది. ఇన్ని డేస్ నా మైండ్లో ఉంది, ఆ డేస్ నేను చెప్పలేను. పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు సార్ అన్నీ ఇస్తానులే అన్నారు అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. సో
లేదు ఈ లేదు ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు.
ఆ, అదే అదే
మీ నవ్వులోనే పండిపోయి చెడిపోయి మళ్ళీ పండుతున్నారు.
Sujeeth గారు కాదండి, అంత క్యూట్ కణ్మణిని పెట్టుకున్నారు, టప్పని చంపేశారు ఏంటి సార్?
ఏంటి సార్? ఒక నిమిషం. యా యా ఇంకా ఇంకా ఇవాళ ఇంకా సినిమా రిలీజ్ సార్ ఇవాళ
ఎందుకు చంపేశారు?
అదే రివీల్ చేస్తారు తారక్ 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 అది రివీల్ చేయండి.
ఇవాళ లేదు.
నా Sujeeth డే వన్ అది ఎప్పుడో ఫస్ట్ బాంబే స్కెడ్యూల్లోనే షూట్ చేశారు. అప్పుడు ఆ ఎడిట్లోనే తెలిసిపోయింది ఈ సీన్ థియేటర్ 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 లేస్తాయి, సవాళ్ళు లేస్తాయని చెప్పాను Sujeeth. అవునా అవునా? నేను వెళ్ళి మళ్ళీ చీలలు కూడా కరెక్ట్గా ఉన్నాయి చూసుకోవాలా బ్రదర్, థియేటర్ చూసుకోవాలి.
నే- నే- నేను మిక్సింగ్ చేసేటప్పుడు అన్నానండి, బాబు ఏంటిది స్పీకర్లు బద్దలైపోతాయి, ఆ తర్వాత థియేటర్లు బద్దలైపోతాయి అన్నాను.
అవునా? స్పీకర్స్ ఏమైంది? సౌండ్.
ఊడిపోయి
తమన్ గారు కొన్ని స్క్రీన్లు చింపేస్తున్నారంట సార్, కొంచెం మీ దగ్గర నుంచి, మీ టీం దగ్గర నుంచి, లేకపోతే కళ్యాణ్ బాబు గారి దగ్గర నుంచి అలాంటి చేయకుండా ఉంటే ఇంకా మంచి రన్ వస్తుంది. బెంగళూరులో ఇలా చేస్తున్నారు ఫ్యాన్స్.
ఏంటంటే మాకు తెలిసి కొన్ని థియేటర్లు అయితే కింద క్లాసులో టికెట్లు ఇవ్వట్లేదు, ఇష్యూ చేయట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని, క్రాకర్స్ కాల్చి స్క్రీన్లు చింపుతున్నారని. కొన్ని చోట్ల అయితే కింద క్లాసులు అసలు ఇవ్వట్లేదు, టికెట్లు ఇష్యూ ఇవ్వట్లా.
అంటే ఇప్పుడు వేరే
థియేటర్లోనే ఇవ్వట్లే.
దానయ్య గారు,
స్టేట్లలో మనకు మన హీరోల్ని తక్కువ చేస్తా మన వాళ్ళని మాట్లాడతారు కదా సార్, మీరు ఇలాగా అలాగా అని గబక్కిన అది నిజంగా కూడా డేంజర్. అలాంటి స్క్రీన్లు చింపడం అది కల్చర్ కాదు.
అవును, అది చెప్పండి.
కళ్యాణ్ గారు కూడా ఎక్కడ చెప్పరు చెప్పరు అలాంటి దాన్ని మనం కొంచెం అడ్రస్ చేసి అలా చేయొద్దు, మీ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్తే మీ దగ్గర నుంచి ఒక లెటర్ అన్నా ఇస్తే ఫ్యాన్స్ కొంచెం కామ్గా ఉంటారు కదా.
లెటర్ ఇచ్చే లెటర్ ఇస్తే చాలా.
ఇప్పుడు నువ్వు అలా కొట్టకుండా ఉంటే చాలు.
కొడితే నన్ను కొడతారు కదా, నేనేం చేయాలి?
దానయ్య గారు, దానయ్య గారు, దానయ్య గారు, Danayya గారు,
ఓకే ఓకే ఫ్యాన్స్కి స్క్రీన్లు చింపకండి. Thank you.
Sujeeth,
అయితే ప్రీమియర్ షోస్కి ఎనిమిది వందలు ఆల్రెడీ గవర్నమెంట్ టికెట్ రేట్ పెంచింది, దాన్ని ఎనిమిది వందలు చేసిన దాన్ని ఆల్రెడీ టూ ఫైవ్ త్రీ అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా అమ్ముకున్నారు. సో ప్రీమియర్స్ అనేవి కనీసం బుక్ my షోలో కానీ ఎక్కడా కూడా ఎస్టాబ్లిష్ చేయలేదు. సో దీని మీద మీరు ఏమంటారు?
అది అసలు నాకు తెలియదండి దాని గురించి. అది అసలు డిస్ట్రిబ్యూటర్ నేను కాదు, దిల్ రాజు అండి.
Sujeeth, so police station sequence అనేది one of the first shot sequence కదా, ఎందుకంటే ఫస్ట్ టీజర్లో కూడా అదే రిలీజ్ చేశారు కావడి సీక్వెన్స్.
అవును,
సో అది one of the most liked sequence అయిపోయింది ఫ్యాన్స్ అందరికి.
యా యా
సో అది ఎన్ని డేస్ షూట్ చేశారు అది, and what is the reason behind free flow of Pawan Kalyan గారు?
బేసిక్గా ఫస్ట్ డే ఆఫ్ షూట్ బాంబేలో చేసాము. ఫస్ట్ డే స్టార్ట్ చేసిందే కన్మణి సీన్స్తో చేసాం ఫస్ట్ డే ఆఫ్ షూట్. ఎందుకంటే ఎలా ప్లాన్ చేసుకుంటే స్కెడ్యూల్, ఫస్ట్ సార్ ఒక చిన్న ఒక మూడ్లోకి వచ్చి రావడానికి అని just you know Brinda ma'am choreographer వచ్చి we thought will have a couple of montage shoot చేశాను అనమాట. అండ్ ఆయన లాస్ట్కి వచ్చి, అంటే ఆ రోజు ఈవినింగ్ డిస్కషన్లో ఇది గ్యాంగ్స్టర్ సినిమా కదా, లవ్ డ్రామా ఇదంతా డిస్కషన్, సరే రేపు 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 రండి అన్న అని, రేపు రండి సార్ అని. The first second day shot is Bombay గేట్లో leg పెట్టగానే వాటర్ షాట్ ఉంది కదా, అదే సెకండ్ డే షూట్ చేస్తాం. అదే రోజు వెంటనే వెళ్ళిపోయి ఫస్ట్ హాఫ్లో ఒక గణపతి లాడ్జ్ ఒకటి ఉంటుంది అన్నమాట సీక్వెన్స్, అది షూట్ చేస్తాం. థర్డ్ డేకి వన్ డే షూట్ చేస్తాం అంతే అది మొత్తం. సో త్రీ డేస్లో first half police station, second half police station with montages shoot చేస్తాం అనమాట. So only one day shoot చేస్తాం, ఒక వైబ్లో ఉన్నింది. ఆయన మార్నింగ్ వచ్చేసారు, ఆ టక్ టక్ అని ఈవినింగ్కి లేపేసాం.
Vibe is fine, but అంత ఫ్రీ ఫ్లో ఎలా వచ్చింది Pawan Kalyan గారికి? ఎందుకంటే ఈ మధ్య చూస్తే చాలా నెమ్మదిగా ఉంటున్నారు, కొంచెం చాలా రిస్ట్రిక్టెడ్ యాక్టింగ్ లా ఉంటుంది.
అది అది మన సీక్రెట్ రెసిపీ అనమాట. అది జస్ట్ అంటే సి ఫస్ట్ థింగ్ ఏంటంటే అది ఒక ఈక్వేషన్. అంటే నాకు ఒకసారి ఆయనతో కలిసి మాట్లాడి ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసి, ఓకే వీడు వీడు మొండోడు, వీడికి ఏం కావాలో అలా అలా ఫిక్స్ అయిపోయారు ఆయన. సరే తిట్టుకొని తిట్టుకొని మనం మనకు కావాల్సింది మనము చేసుకో, ఎందుకంటే రేపు పొద్దున్న రిలీజ్ అయిన తర్వాత అరే సరిగ్గా చేయలేదు చేయలేదు అంటారు కదా. సో మనకు ఏం కావాలో ఫస్ట్ మనం తీసుకుంటే బెటర్ యాక్చువల్లీ.
అయితే ఈ మధ్యన ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసినా Pawan Kalyan గారు చాలా హుందాగానే వస్తున్నారు, అలాగే ఉంటున్నారు. బట్ దీనికి మాత్రం అసలు సినిమా గెటప్ అదంతా పట్టుకుని రావడం అదంతా కూడా అసలు షాక్ అనిపించింది. మనం చూస్తున్న Pawan Kalyan గారినేనా, ఆయన ఇది ఆయన స్పీచ్ అన్నట్టు ఉంది. సో ఏంటి ఆ క్యారెక్టర్ పని చేసుకున్న విధానమా ఏంటి అది?
ఇదంటే వైబ్ అండి. ఇప్పుడు బేసికల్గా ఇప్పుడు నేను ఆ రోజు జానీ బ్యాండ్ ఎందుకు వేసుకున్నాను అంటే అది వైబ్ అంత అరే వేసుకున్నాము అని వెళ్ళలేదు నేనేమి. కళ్యాణ్ గారు ఆ రోజు దానికి రీజన్ కూడా అన్ననే, సార్ కట్టాన పట్టుకోవాలి పైకి రావాలి అంటే అసలు ఏంటి అసలు ఎలా అసలు ఇవన్నీ అవుతాయా అనుకున్నాం. బట్ సార్ ఏంటంటే నాకు నాకు అర్థమైంది ఏంటంటే కళ్యాణ్ గారితో ఆయనకు నచ్చాలి, సి సంథింగ్ ఏదో ఒక విషయం ఆయనకి ఎక్కాలి, మనము మన కన్విక్షన్ ఆయనకి నచ్చితే ఆయన హీల్ do anything. Just ఏంటంటే ఆ డిస్కషన్ జరగాలి, ఆ కన్విక్షన్ కుదరాలి. ఇంకా మీరు చూసారు కదా వర్షం పడినా కూడా ఇంకా అది అదే పెద్ద ట్రైలర్ మాకు యాక్చువల్గా ఆ రోజు.
కళ్యాణ్ గారు మార్షల్ ఆర్ట్స్ మీద అది నచ్చి సినిమా చేశారా లేదంటే ఇంకేమన్నా కన్విన్స్ చేశారా?
అది మాడదామండి తర్వాత, అది టైం ఉంది యాక్చువల్గా దాని గురించి.
ఇంకొక పాయింట్, OG టూలో ప్రభాస్ గారిని కళ్యాణ్ గారిని చూపించే ఛాన్స్ ఏమైనా ఉందా? కథలో ఆ స్కోప్ ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది కదా.
అదే మీరు యాక్చువల్లీ లేట్ వచ్చారు, ఫస్ట్ క్వశ్చన్ అదే.
అయిపోయిందా?
సో యా యా అదే అండి.
నేను ఇప్పుడే వచ్చాను.
సో ఇప్పుడే వచ్చారు కాబట్టి అది ఇంకో వన్ వీక్ తర్వాత మాట్లాడదాం. యాక్చువల్గా ఒకసారి ఇంకా కొంచెం సినిమా డైజెస్ట్ అయిన తర్వాత వీళ్ళు డిసైడ్ అని అది ఇప్పుడేమి
నెక్స్ట్ నాని సినిమా కూడా నెక్స్ట్ నాని సినిమా కూడా ఇది ఏమన్నా లీడ్ ఉంటుందా ఇందులో? లీడ్
అదే ఇప్పుడు ఇప్పుడు వస్తే అయితే OG గురించి మాట్లాడదామండి. OG తర్వాత will talk.
ఇంకా సీన్స్ ఏమైనా యాడ్ చేస్తారా?
ఏంటండి
ఇంకా సీన్స్ ఏమైనా యాడ్ చేస్తారా?
సాంగ్ ఒకటి మిస్ అయింది అంటున్నారండి.
సాంగ్ మండే నుంచి యాడ్ చేస్తా.
మనం చెప్ మనం చెప్పామా సాంగ్ ఉందని?
సోషల్ మీడియాలో మండే నుంచి యాడ్ చేస్తున్నారు.
చెప్పలేదు చెప్పలేదు, కమిటీ కూడా అవ్వలేదు.
Sujeeth గారు, అంటే ఒక చిన్న ఇదేంటంటే సినిమా
సార్ సార్ యా చెప్తాను సార్.
అయిపోయింది.
సినిమా అయితే ఫ్యాన్ బాయ్ మూమెంట్ లాగా అదిరిపోయింది. మీరు ఈవెంట్స్ పెట్టుకున్నట్టు స్క్రీన్ ప్లే కథ అన్ని పక్కన పెడితే ఈవెంట్స్ పరంగా ప్రతి ఐదు నిమిషాలకు ఇచ్చేలాగా చేస్తున్నారు. బట్ కాకపోతే ఏంటంటే వైలెన్స్ కొంచెం ఎక్కువైంది అనేది ఒక వర్గం నుంచి వినిపిస్తున్న మాట, దానికి ఏం సార్?
అంటే అదే సార్, ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యున్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి. ఇది ఒక జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ వరల్డ్ డ్రామా, నైంటీ త్రీలో బాంబ్ బ్లాస్ట్ బ్యాక్ డ్రాప్లో ఉండేది కాబట్టి. So I feel just a character అంతే. మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్టెడ్ సెన్సార్ కూడా, we we had we did cuts, మేము బ్లర్ చేసాం. Never an intentional thing అండి actually. Yeah
Thanks thanks
Sujeeth గారు ఒకటి, Sujeeth గారు,
okay sir, okay yeah yeah last అండి.
తమన్ గారు,
Okay last last question. Yeah చెప్పండి.
అయితే కథ విషయంలో ఎలివేషన్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, సినిమాటోగ్రఫీ ఇవన్నీ పక్కన పెడితే కథ విషయంలో కొంత నాన్ ఫ్యాన్స్ నుంచి నెగిటివ్ టాక్ వస్తుంది. కథ నార్మల్ గానే ఉంది, ఎలివేషన్స్ వీటితో సినిమా నడిపించేయచ్చు. దీని మీద మీరు ఏమంటారు?
అంటే సి it's okay అండి, ఇది ఫస్ట్ డే కాబట్టి I don't think దాని గురించి మనము అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు.
దాన్ని
సి this this story సింపులే. See that ఇంటెన్షనల్గానే story సింపుల్గా తీసుకున్నాము. It all about it's all about the narrative అండి. మన ఏ ఏ ఏ స్టోరీ తీసుకున్నా it's always the simple story only. How we narrated the screenplay ఇదే కదా మేజర్గా. దీని గురించి మీరు ఆల్సో టాక్ అండి, లైక్ you know ఎందుకు అలా చూస్ చేసుకున్నాము ఏంటి అనేది. So I will surely talk about it. Okay ఓకేనండి, thanks lot for coming guys.
thank you thank you guys, thank you so much.
Thank you thank you అండి, thank you.
కేక్.